Satyavedu నియోజకవర్గం నారాయణవనం, పిచ్చాటూరు, నాగలాపురంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంతో కలిసి Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. నారాయణవనం మండలం పాలమంగళం గ్రామం నుండి రెండు ఎలకాటూరు, కాశీమిట్ట గ్రామాలకు సుమారు ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్లకు బుధవారం భూమి పూజ చేశారు. అనంతరం స్థానిక హైస్కూల్లో నిర్మించిన సీసీ రోడ్డును ఎమ్మెల్యేతో కలిసి ప్రారంభించారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మిడ్ డే మీల్స్ పథకాన్ని తనిఖీ చేసి వారు తయారు చేసిన భోజనాన్ని పరిశీలించి స్వయంగా భోజనాలు చేసిన జిల్లా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే మధ్యాహ్నం భోజనం మెనూలో ఏవేవి ఇస్తున్నారని విద్యార్థిని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పిచ్చాటూరు ఆర్ఎన్ఆర్ ప్రాజెక్టులో తుడా నిధులతో రెండు కోట్ల రూపాయల వ్యయంతో వ్యూ టవర్ అలాగే బోటింగ్ జెట్టి పనులను పరిశీలించి పలు సూచనలు ఇచ్చారు. అనంతరం మత్స్యశాఖ వారు ఏర్పాటు చేసిన ఆర్ఎన్ఆర్ జలాశయంలో ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా పద్నాలుగు లక్షల చేపలను విడుదల చేశారు. తరువాత పిచ్చాటూరు ఆర్ఎన్ఆర్ ప్రాజెక్టు సమీపంలో అక్వేరియం చేపల పెంపకం యూనిట్ను పరిశీలించి ఆ యూనిట్ యజమానితో అక్వేరియం చేపల పెంపకం గురించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. పిచ్చాటూరు మెయిన్ రోడ్డు నుండి పిచ్చాటూరు హరిజనవాడకు వరకు పదమూడు లక్షల యాభై వేల రూపాయలతో నూతనంగా వేసిన సీసీ రోడ్లను ప్రారంభించారు. పిచ్చాటూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, ప్రసూతి విభాగాన్ని, ల్యాబ్ రూమ్లను పరిశీలించారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో విధులు నిర్వర్తిస్తున్న ఈ కేంద్రంలో చుట్టుపక్కల గ్రామాల వారికి ఆరోగ్య కేంద్రంలో కాన్పులు జరిగే విధంగా వారికి వివరించాలని సూచించారు. ప్రస్తుతం ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయని అందుకు అనుగుణంగా విధులు నిర్వర్తించాలని సూచించారు. నాగలాపురం మండలం నారాయణరాజు కండ్రిగ నుండి ఆలపాగుంట మధ్యలో ద్వారకానగర్లో వర్షాలకు పూర్తిగా దెబ్బతిన్న కాజ్వేను ఎమ్మెల్యేతో కలిసి పరిశీలించారు. కాజ్వే నిర్మాణానికి పీఎంజీఎస్వై కింద సుమారు పన్నెండు కోట్ల రూపాయలు మంజూరని తెలిపారు. వంతెన నిర్మాణానికి టెండర్లు కూడా వచ్చాయని, త్వరలో పనులు ప్రారంభిస్తారని ఈ సందర్భంగా కలెక్టర్ తెలియజేశారు. అనంతరం సురుటుపల్లి శివాలయాన్ని పరిశీలించారు. గుడి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం దేవస్థానం కమిటీ వారు దేవస్థానం లోపల సీసీ రోడ్డును వేయడానికి అనుమతులు మరియు నిధులు మంజూరు చేయాల్సిందిగా కోరారు. కలెక్టర్ స్పందించి సీసీ రోడ్లు వేసుకునేందుకు ప్రతిపాదనను సమర్పించాల్సిందిగా సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో Srikalahasti R D O Bhanuprakash Reddy, S C irrigation Madanagopal, మత్స్యశాఖ డీడీ నాగరాజు, ఎఫ్డీఓలు, పంచాయతీరాజ్ శాఖ అధికారులు, ఆర్అండ్బి, ఆరోగ్య శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సార్ కూడా, ఎమ్మెల్యే గారు కూడా భోజనం చేస్తుంటారు సార్.
పది లోపు తినరు సార్ ఎప్పుడైనా, రెగ్యులర్ గా అందరు తింటారు సార్. అటెండెంట్.
మండే రోజు రైస్, ట్యూస్డే రోజు రైస్.